ఈ యోగా అభిమానులకు అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు తెలుపుతూ, యాక్చువల్గా ఏంటంటే ఈ ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు దానికి కొంతమంది సహకారం ఉండాల్సి వస్తుంది. అదే రకంగా సహకారం రకరకాల ఎంతో మంది ఇస్తుంటారు, కానీ మనస్ఫూర్తిగా ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మన గురువు గారు నరసింహ గారు అని నేను భావిస్తున్నాను. ఈయనకి మనకిచ్చే ఇన్స్పిరేషన్ కి, మన ఆరోగ్యం గురించి ఆయన తీసుకునే శ్రద్ధలకి ఎన్ని రకాలుగా ధన్యవాదాలు తెలిపినప్పటికీ కూడా చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే ఆయన ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా ఈ మన ముందుకు వచ్చి ఈవినింగ్ ఒక 1 అవర్ మనకు కేటాయించడం అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఆయనకున్న సర్కిల్ అనుకోండి, నెట్వర్క్ ఎక్కడ పోయినా కూడా ఏంటంటే ఆయనకు ఆ ఇన్స్పిరేషన్, ఆయనను ఇన్స్పిరేషన్ గా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆయన చిన్ననాటి నా స్నేహితుడు అవటం ఇంకా గర్వంగా ఫీల్ అవుతూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ రోజుకు ఒక 10 మంది 15 మంది యోగాలో పార్టిసిపేట్ అయ్యే విధంగా ఆయన మోటివేషన్ ఇవ్వటం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా కొత్త కొత్త వాళ్ళకి ఉత్తేజాన్ని ఇస్తున్నారు కదా, మన ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలే అనుకోండి, తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ముందు ఆ పద్ధతి రాకుండా, అంటే ఒకసారి ఆరోగ్యం చెడిపోయిన తర్వాత వచ్చే తీసుకునే పద్ధతులు ఒక రకంగా ఉంటాయి, ముందే తీసుకోవటం అనేది చాలా ఆలోచించాల్సిన విషయము. అట్లాంటి విషయాన్ని మనకు నరసింహ గారు ఈ టైంలో ఆ సహకారాన్ని అందించడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అయితే ఏంటంటే ఆయన మనకు చేయటమే కాకుండా మనం కూడా కొంచెం అందరము ఇంతమంది ఉన్నారు, ఆయన ఫాలో అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం కూడా ఏంటంటే ఇదే రకంగా ఆయనకున్న సబ్జెక్టు నలుగురు పంచాలనే ఆతురత ఎలాగైతే ఉందో తీసుకునే ఉత్సాహం మనకు కూడా ఉండాలి. దాన్ని అదే మేము ఇది ఈ రకంగానే సహకరిస్తుంటాము. మీ సేవలు మాకు ఎప్పటికి కావాలి. చాలా.